హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ రింగ్స్ అన్నీ కూడా పంచలోహంతో చేసినటువంటి రింగ్స్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి రింగ్స్. నన్ను కొంతమంది అడిగారు ఏంటంటే, అన్న ఈ పంచలోహం రింగ్స్ ఇలా బ్లాక్గా కనిపిస్తున్నాయి, మరి దీన్ని ఎలా క్లీన్ చేసుకోవడం ఎలా అని చెప్పేసి అడిగారు. ఫ్రెండ్స్, అయితే మా దగ్గర వచ్చేసి కొన్ని రకాల యాసిడ్స్ ఉంటాయండి. యాసిడ్లో మేము కొద్దిగా అందులో నానబెట్టి ఇలా వాష్ చేస్తే తెల్లగా అయిపోతుంటాయి. సో అది మీ దగ్గర అయితే అలాంటి యాసిడ్లు ఉండవు కాబట్టి ఉండవు కాబట్టి మీరు మామూలుగా ఇళ్ళల్లో చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండుతో మీరు కొద్దిగా నానబెట్టేసుకొని ఇట్లా బ్రష్ కొడితే అవుతాయండి, తెల్లగా అవుతాయి. కానీ దానికంటే కూడా మీ దగ్గరలో ఉన్న స్వర్ణకారులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అన్నది కొద్దిగా క్లీన్ చేసి ఇవ్వండి అని చెప్పి అడిగితే మాత్రం మీకు చాలా నీట్గా అయ్యే అవకాశం ఉంటుందండి. నేను ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక్క పీస్ చూపిస్తాను, నేను ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ రింగ్ ఉంది కదా, ఇంత నల్లగా ఇంత బ్లాక్గా ఉంది కదా. నేను మా దగ్గర ఉన్నటువంటి యాసిడ్తో దీన్ని ఎలా దీని రంగు చేంజ్ అవుతుందో చూపిస్తానండి. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ విధంగా అవుతుందండి. మనం యాసిడ్లో వేసి కొద్దిగా బ్రష్ బ్రష్ కొట్టినట్టయితే ఈ విధంగా మనకి షైనింగ్ వచ్చేస్తుంది. ఒకసారి చూడండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ పంచలోహం ఉంగరాలు ఇలా మీరు ఎక్కడైనా పక్కన పెట్టేశారనుకోండి, ఆటోమేటిక్గా నల్లగా అవుతుందండి. మీరు అది కూడా గ్రహించాలి. ఇది చూడండి ఎంత బ్లాక్గా ఉంది. ఇది చూడండి ఒకసారి చూపిస్తాను మీకు ఉదాహరణకి. ఇదంతా బ్లాక్గా ఉంది, ఈ విధంగా అవుతుందండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ పంచలోహాలు ఏంటనంటే చాలామంది ఇది తీసుకున్న తర్వాత వాడి ఇలా పక్కన పెట్టేస్తూ ఉంటారండి. ఇలా పక్కన పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆటోమేటిక్గా ఇది బ్లాక్ బ్లాక్గా అయిపోయే అవకాశం ఉందండి. సో మీరు అలా బ్లాక్ కావద్దు అనుకుంటే మీరు ఏం చేయాలంటే, మామూలుగా ఇప్పుడు మనకి ఏదైనా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ఇలాంటి ప్రెస్సింగ్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటి ప్రెస్సింగ్ కవర్స్లో మనము ఇది వేసి అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే దానికి హెయిర్ తగలద్దండి. గాలి అనేది తగలడం వల్ల ఏమవుతుందంటే బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లేదు అనుకుంటే ఎప్పటికీ యూజ్ చేస్తుండాలండి. మనము ఫింగర్స్కి పెట్టుకొని అలాగే యూజ్ చేస్తుంటే మనకి బ్లాక్ అయ్యే అవకాశం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి మళ్ళీ ఇది ఇలా ఉంది కదా, ఇంకా యూజ్ చేసిన కొద్దీ మనకి ఎంతెంత అరుగుతుంటే అంతంత మనకి షైనింగ్ అనేది వస్తుంటుందండి. ఫ్రెండ్స్, మళ్ళీ మీరు ఒకటి గమనించాలండి, మార్కెట్లోకి కొన్ని రకాల మెటల్స్ రావడం జరిగింది. అన్నీ ఏవో మెటల్స్ పెట్టుకొని వాళ్ళు మేము ఇది ప్యూర్ పంచలోహం అని చెప్పి చెప్తూ వేలల్లో డబ్బులు వసూలు చేస్తున్నారండి. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చూ ఇదంతా ఇది ప్యూర్ ప్యూర్ పంచలోహం అండి. అది నేను దగ్గరుండి మా స్వర్ ఇది చేసేటువంటి స్వర్ణకారులు వేరే ఉంటారు, వాళ్ళతో చేయించానండి ఆర్డర్ ఇచ్చి మరి నేను. దీన్ని కూడా సేమ్ మనం ఇప్పుడు ఇలాగ మనం బ్రష్ కొట్టుకుంటే సేమ్ తెల్లగా అయిపోతుందండి ఈ విధంగా, ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు పంచలోహ బంగారు ధరలు ఎక్కువైపోయాయి, కొనలేని వాళ్ళు పంచలోహంకి మక్కువ చూపిస్తున్నారు. ఇదే తరుణంలో మేము ఇలా సేల్ చేసే వాళ్ళు ఏదో మెటల్ పెట్టేసి ఇవి పంచలోహాలు అని చెప్పేసి డబ్బులు చాలా వేలలో దండుకుంటున్నారంట. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీకు తెలిసినటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే చాలా బెటరు. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా అడగచ్చండి తనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఈ సలహా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరికైనా నా దగ్గర ఉన్నటువంటి పంచలోహం ఐటమ్స్, చైన్స్, బ్రాస్లెట్స్, ఇలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇలాంటి బ్రాస్లెట్స్, మిరియాల గొలుసు అని చెప్పేసి, బ్యాంగిల్స్ అని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయండి. కమ్మలు కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్లో అడగండి, నేను నా మొబైల్ నెంబర్ ఇస్తాను, మీకు క్లియర్గా చెప్తానండి. దాని ప్రైస్, దాన్ని ఎలా చేయాలో కూడా నేను చెప్తానండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.